శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం అనుమతి లేని ప్రైవేట్ ఆసుపత్రులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. జిల్లాలో ఎలాంటి అనుమతులు లేకుండా కొంతమంది డాక్టర్ల అవతారమెత్తి వైద్యం నిర్వహిస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ప్రభావతి దేవి అన్నారు. మంగళవారం గంగాధర నెల్లూరులో పలు ప్రైవేట్ క్లినిక్లను ఆమె తనిఖీ చేసి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. త్వరలో వీరికి నోటీసులు పంపి ఆసుపత్రిని సీజ్ చేస్తామని ఆమె హెచ్చరించారు.
మా అది ఇచ్చినారు కాబట్టి, వాళ్ళు చెప్పినారు కాబట్టి అంటే రాలేదు, గుర్తుకు రాలేదు వెంటనే. ఆ రమాదేవి ఉండింది కదా సార్, అప్పుడు ఉన్నారు ఆయన డిహెచ్ఎం, డిఎన్హెచ్ఎం రదా రమాదేవి ఉన్నప్పుడు మేము అందరూ అక్కడికి పోతే అప్పుడు ఆమె చెప్పినారు మేడం. అంతే మేడం.
మొత్తం పెట్టుకున్నారు అవన్నీ చేయడానికి సిజర్స్.
మేడం, ఇది.
అదే వాళ్ళు ఒక ఆర్ఎంపీ కూడా కాదు ఆయన, ఏదో ఆయుర్వేదిక్ డాక్టర్ అంటున్నాడు. మీరందరూ ఇలా చేస్తే మీ లైసెన్స్ క్లోజ్ చేయిస్తాం. నేను ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్కి చెప్తాను, మీరే పక్కన అట్లా పెట్టుకొని మీది రన్ కావాలంటే ఆయన ఉండాలి. ఫ్లూయిడ్స్ అన్నీ ఇస్తున్నారు. ఆయన డాక్టర్ పేరుందా? ఎలా ఇచ్చావు? నీకు మెడిసిన్స్ ఇవ్వాలంటే ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి కదా, మరి ఎలా ఇచ్చావు? నువ్వేం చదువుకున్నావు? ఫార్మసీ చేసావా? ఊరికే అట్లా ఎవరు అడిగితే అట్లా ఇవ్వడము, వాళ్ళు ఎవరో రాస్తే ఇచ్చాము అనేది కరెక్ట్ కాదయ్యా. దానివల్లే కదా అసలు మందులు పనిచేయకుండా అయిపోతా ఉన్నాయి. లో కొంతమంది ఆర్ఎంపీ క్లినిక్స్ని విజిట్ చేశాము. సో వాళ్ళందరూ కూడా ఇంజెక్షన్స్ వేస్తున్నారు, సెలైన్ బాటిల్స్ అన్ని పెడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను నేను, వన్ వీక్ లోపల వాళ్ళు ఇవన్నీ స్టాప్ చేసుకోకపోతే వాళ్ళ క్లినిక్ని సీజ్ చేస్తామని చెప్పాము. వాళ్ళకు కూడా నేను నోటీస్ కూడా పంపిస్తాను వాళ్ళందరికీ కూడా, ప్రతి ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ కూడా. వాళ్ళు మరి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అర్థం కావట్లేదు. వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాగే పెట్టుకోవాలి. ఏదైనా మినిమం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మాత్రమే, ఏదైనా దెబ్బలు తగిలితే కట్టు కట్టడము, చిన్న ట్యాబ్లెట్స్ ఇవ్వడము అలాంటివి మాత్రమే చేయాలి. వాళ్ళు ఇంజెక్షన్స్ వేయకూడదు, ఫ్లూయిడ్స్ పెట్టకూడదు. సో అందరికీ కూడా మేము నోటీస్ తయారు చేసి అందరికీ సర్క్యులేట్ చేయిస్తాను. అది ఫాలో కాకపోతే ఇమ్మీడియట్గా సీజ్ చేస్తాం.